Hello and welcome to MeeDhanu. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మెంతికూర ఫ్రై. మెంతికూర చేదు లేకుండా టేస్టీగా ఎలా వండాలో టిప్స్తో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. నేను చూపించినట్టుగా చేస్తే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా మెంతికూర ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సర్ జార్లో పావు కప్పు పల్లి తీసుకోండి. పల్లీని డ్రై రోస్ట్ చేసి ఇలా పొట్టు తీసుకోవాలి. ఒక 6 to 8 వెల్లుల్లి రెబ్బలు, 3 పచ్చిమిర్చి, జీలకర్ర 1 టీ స్పూన్, అలానే 1 టీ స్పూన్ ధనియాలు వేసి అన్నిటినీ ఆన్ ఆఫ్ మోడ్లో మిక్సర్ పట్టాలి. ఎక్కువ గ్రైండ్ చేయకండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, కచ్చాపచ్చాగా. ఇప్పుడు ఫ్రై చేసే ప్రాసెస్ చూద్దాం. చాలామంది ఫ్రై చేద్దామని స్టార్ట్ చేస్తారు, అదేమో పేస్ట్లా అవుతుంది. మరి ఫ్రై లాగా రావాలంటే ఓన్లీ ఆకులు మట్టికి వలిచి శుభ్రంగా వాష్ చేసి ఫ్యాన్ కింద కంప్లీట్గా ఆరబెట్టి అప్పుడు యూస్ చేయండి. మీరు అనుకున్నట్టు వస్తుంది. ఇది ఫస్ట్ టిప్. ఇలా వాటర్ అంతా ఆరిపోయే వరకు ఫ్యాన్ కింద ఉంచుకుంటే సరిపోతుంది. కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. వాటర్ కంప్లీట్గా డ్రై అవ్వకపోతే ఆకు కుక్ చేస్తున్నప్పుడు పేస్ట్ లాగా అయిపోతుందని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక పాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతాకు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. మెంతాకులో లైట్గా చేదు ఉంటుంది. ఆ చేదు రాకుండా ఉండాలి అంటే వండేటప్పుడు ఎక్కువగా కలపకూడదు. ఇలా కలపడం వల్ల కొంచెం చేదు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మన సెకండ్ టిప్. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి ఫ్రై చేయండి. ఆయిల్లో మెంతాకు వేసిన తర్వాత వెంటనే సాల్ట్ కూడా వేయకండి. సాల్ట్ వేయడం వల్ల వాటర్ రిలీజ్ అయ్యి పేస్ట్ లాగా అయిపోతుంది. ఇది థర్డ్ టిప్. దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లి పొడి వేసి అన్నిటినీ బాగా మిక్స్ చేయండి. అలానే 1 టేబుల్ స్పూన్ కోకోనట్ పౌడర్ కూడా యాడ్ చేసి 2 మినిట్స్ అన్నిటినీ ఫ్రై చేయండి. చాలా ఈజీగా ఉంది కదా. మెంతాకులో చాలా పోషకాలు ఉంటాయండి. ఇది సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా వంక పెట్టకుండా తినేస్తారు. అంతేనండి, menthi fry ready to serve. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.